నీకు మొదట్లో ఉన్న భక్తి కంటే, పది సంవత్సరాల క్రితం ఉన్న భక్తి కంటే ఈరోజు నీ భక్తి అధికమగునుగాక. ఈరోజు ఉన్న భక్తి కంటే వచ్చే సంవత్సరం నీ భక్తి అధికమగునుగాక. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా అన్నట్లుగా భక్తిలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగే కృప ఒక్కొక్క బిడ్డకు దయగల దేవుడు అనుగ్రహించునుగాక. ఏ బిడ్డ కూడా ఇలా అనకూడదు, ఒకప్పుడు బతికేదాన్నండే, ఒకప్పుడు ప్రార్థన చేసేదాన్నండే, ఒకప్పుడు మోకాళ్ళు అస్సలు ఒకప్పుడు నా భక్తి అండి అని చాలామంది ఇరవై నాలుగు గంటల పాత చింతకాయ పచ్చడి కథలే చెప్తారు. ఒకప్పుడు ఒకప్పుడు అంటున్నారు, ఇప్పుడు సంగతి చెప్పరు. ఎందుకు చెప్పరు? చెప్పుకోవటానికి లేదా? అట్లా ఉండకూడదు. ఒకప్పుడు ఎంత భక్తిగా బ్రతికేదాన్ని ఉన్నాయ్యా, ఒకప్పుడు ఎంత భక్తిగా బ్రతికేవాడిని ఉన్నాయ్యా. ఒకప్పుడు భక్తిగా బ్రతికిన దానికంటే ఈరోజు నా భక్తి జీవితం ఇంకా దేవుడు అధికం చేశాడు. ఆ మాటను మన నోట దేవుడు ఉంచునుగాక.